హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను రేపు వినాయక చవితి కదా, రేపు వినాయక చవితికి ఈరోజే నేను డెకరేషన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్కే నేను పూజ చేసుకోవాలనుకుంటున్నాను. సో అందుకని ఇంకా నేను ఈరోజే రెడీ చేసి పెట్టుకున్నాను. సో నేనైతే ఈరోజు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒక బ్యాక్ బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఒకటి కట్టేసుకొని ఒక చున్నీని రెండు సైడ్లు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇలా బంతిపూలతో డెకరేషన్ చేసుకున్నాను. మామూలుగా ఖాళీగా ఉంచొద్దు అనేసి మా దగ్గర వినాయకుని విగ్రహం అయితే ఉంది, అది నేను మధ్యలో పెట్టేసుకున్నాను, ఖాళీగా ఎందుకు ఉంచాలి అనేసి. ఇంకా సో నేను మా ఎప్పుడైనా నేను బయటే హాల్లో పెట్టేదాన్ని, బట్ ఇంకా నేను ఈసారి మాత్రము నేను పూజ రూమ్లోనే పెట్టాలని అనుకున్నాను. సో పూజ గది పక్కనే పెడుతున్నాను. అదండి ఫ్రెండ్స్, చూసారుగా అటు సైడ్ ఉన్నదేమో దేవుళ్ళు పూజ చేసుకునే మండపము, దాని పక్కనే నేను వినాయకునికి మండపం వేసాను. ఇంకొకటి ఏంటంటే నాకు ఇక్కడ పాలవెల్లి వేయడానికి అసలు అవకాశం లేదండి. ఎందుకంటే ఇక్కడ ఏం కూడా లేదు. బట్ ఏమైనా స్టాండ్స్ పెట్టి చేద్దామా అన్నా కూడా ఇక్కడ స్పేస్ కూడా లేదు. అందుకనే నేను సో ఇలానే పెట్టాను. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా చూసి పెట్టాను. ఇంకా ఏమన్నా ఐడియాస్ వస్తే కనుక ఒకవేళ నెక్స్ట్ ఏం పెట్టాలా లేదా అనేది చూస్తాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను ఈరోజు వినాయక చవితి కదా రేపు, సో అందుకనే వినాయక దేవుని రూమ్లోనే వినాయక మండపం వేద్దామని నిర్ణయించుకున్నాను. సో ఇలా నేను ఒక టేబుల్ మీద ఒక రెడ్ కలర్ క్లాత్ అయితే వేసి వెనకాల రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్కి నేను ఒక చున్నీ అయితే పెట్టాను. దాని మీద నుంచి మళ్ళీ ఒకటి గ్రీన్ కలర్ది వేసాను. గ్రీన్ కలర్ చున్నీని అటు సైడ్ ఇటు సైడ్ అలా పెట్టేశాను. చాలా అంటే చాలా సింపుల్గా పెట్టానండి ఫ్రెండ్స్. ఇంకా అంతే, నా దగ్గర బా ఆర్టిఫిషియల్ బంతి పూల మాలలు అయితే ఉన్నాయి. సో దాంతో నేను ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. అంతేనండి ఫ్రెండ్స్. చూసారా, నేను అసలు చాలా అంటే చాలా సింపుల్గా చేశాను ఫ్రెండ్స్ ఈసారి నేను. ఎందుకంటే నాకు ఈసారి అసలు హాల్లో పెట్టడానికి అవకాశం లేదు.
సమ్ ప్రాబ్లమ్స్ వల్ల. సో అందుకనే నేను పూజ రూమ్లోనే పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఇంకా పూజ రూమ్ పూజ మండపం పక్కనే నేను వినాయక మండపం కూడా వేశాను. ఇంకా పాలవెల్లి పెడదాం అనేసి అనుకున్నాను, కానీ ఫ్రెండ్స్ నాకు అసలు అక్కడ ఏం కానీ తగిలించడానికి కడ్డీలు కానీ ఇది కూడా అవకాశం లేదు. సో అందుకనే నేను ఆలోచించాను ఎలా పెట్టాలి ఏంటి అనేసి. సో నాకు ఒక స్టాండ్ ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పుడు నేను బజార్కి అయితే వెళ్తాను. ఒకవేళ ఇన్ కేస్ నాకు స్టాండ్ అనేది దొరికితే కనుక నేను కంపల్సరీ పాలవెల్లి పెట్టడానికి ట్రై చేస్తాను. లేదంటే మాత్రం ఇంకా వినాయకుని దగ్గరే అన్నీ పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మండపం అయితే ఉంది నా దగ్గర, పాలవెల్లి ఉంది, కానీ అది తొలగించడానికి అవకాశం లేదు, అందుకనే సో నేను పెట్టలేదు. ఇంకా నేను కలశానికి అయితే ఇలా రెడీ చేసుకున్నాను. కలశానికి ముందు ఒక టేబుల్ వేసుకొని దాని మీద ఇంకా ప్లేట్ పెట్టుకొని కలశం చెంబు అయితే పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర జర్మన్ సిల్వర్వి సంబంధించిన చిన్న ఎలిఫెంట్స్ ఉన్నాయి, అవి పెట్టుకున్నాను. దీపాంతలు, ఇంకా ప్రసాదం బౌల్స్, అటు ఇటు గజరాజుల్ని పెట్టాను, పెద్ద గజరాజుల్ని. ఇంకా నా దగ్గర విగ్రహం అయితే ఉంది, అది ప్రస్తుతానికైతే దాన్ని పెట్టాను నేను. మట్టి విగ్రహము నేను రేపు మార్నింగ్ తీసుకొస్తాను కదా, తీసుకొచ్చిన తర్వాత దాని ప్లేస్లో మట్టి విగ్రహం పెడతాను. సో ఇంకా అటు ఇటు దీపాలు పెట్టుకున్నాను. దీపాలు పెట్టేసుకొని రెండు అరటి చెట్లు అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా అంటే చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో నాకు ఇదంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నాకు పెద్ద టైం కూడా ఏం పట్టలేదు, ఎందుకంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే నేను ఫైవ్ థర్టీ కల్లా పూజ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో అందుకనే నేను పూజకు సంబంధించిందంతా నేను ఈరోజే పెట్టుకున్నాను, అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా నాకు రేపు మార్నింగ్ లేవగానే ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకోవచ్చు నేను మా అనేసి ఇప్పుడే రెడీ పెట్టుకున్నాను. సో ఇంకా ఈరోజు వెళ్ళాలి, వెళ్ళి ఇంకా దేవుణ్ణి పూజ సామాను అంతా కొనుక్కొని వచ్చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అది ఫ్రెండ్స్, నేను మీకు ఇది ఎందుకు పంపించానంటే, ఎంత చిన్న ప్లేస్లో అయినా సరే మన దగ్గర ఉన్న అతి తక్కువ ఐటమ్స్తో అయినా సరే చాలా నీట్గా చాలా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ప్రత్యేకంగా షాప్కి వెళ్ళి దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కొనుక్కొని వచ్చి చెయ్యాలి అనేసి అది ఏముండదు. మన దగ్గర ఏముంటే వాటితోని మనం మండపం రెడీ చేసుకోవచ్చు. నాకైతే ఇందులో ఏమీ అంత పెద్దగా నేను తెచ్చుకొని పెట్టాల్సిన అయితే ఏం లేవు ఫ్రెండ్స్. బంతిపూల మాలలు అయితే ఇంట్లో ఆల్రెడీ ఉన్నవే, చున్నీలు మాది ఇంట్లో ఉన్నవే, టేబుల్ ఒకటి, అంతే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా చాలా నీట్గా పెట్టుకున్నాను. అలాగే నేను లైటింగ్ కూడా పెట్టుకున్నాను.
లైటింగ్ కూడా ఈరోజే రెడీ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ అంటే నాకు అంత హడావిడి ఉంటుంది, గబగబా చెయ్యాలి పెట్టాలి అంటే అదే రోజు అంటే కుదరదు కదా ఫ్రెండ్స్. అందుకనే నేను ఇంకా ఈరోజే స్టార్ట్ చేసేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నా డెకరేషన్ నేను పెట్టిన విధానము నచ్చినట్టయితే మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను ఏంటి అనేది నాకు మీ కామెంట్ ద్వారా చెప్తేనే నాకు ఏమైనా మిస్టేక్ చేశానా ఏంటి అనేది నాకు తెలుస్తుంది. సో నా నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఇది నేను పక్కనే పూజ చేసుకునే పూజ మందిరము. ఇది మా ప్రతిరోజు పూజ చేసుకునే మందిరం. ఇది నేను ప్రతిరోజు అలంకరిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.